స్వామి చేసుకో. నీకే నాన్న. పట్టు, కాలు పట్టు. మమ్మీ పట్టు. స్వామి, స్వామి, నువ్వు చెప్పు. మమ్మీ పూసుకునేలా. వావ్, ఏంటి? లక్ష్మీదేవియా నువ్వు? మా చిన్ని లక్ష్మీదేవినా దార్వి? మా చిన్ని లక్ష్మీదేవినా దారు పాప? చిన్ని దారు పాప. బాగుందా? ఇక్కడ, ఇక్కడ, ఇల్లు ఇవ్వు. చిన్ని లక్ష్మీదేవి, మా చిన్ని చిన్ని లక్ష్మీదేవి కదా నాన్న? నచ్చింది? బాగుంది దార్వి, బాగుంది. ఏంటిది? బొట్టు. చెప్పు. తీసుకో నాన్న, నాన్న తీసుకో. రెండు చేతులు పట్టు, హ్యాండ్స్ లైక్ this. ఇది పెట్టుకో, పెట్టుకో. అమ్మా తల్లి, చిన్ని తల్లి, లక్ష్మీదేవి తల్లి, బనానా కావాలా? ఓకే. దా, తీసిస్తా. హాయ్ చెప్పు అందరికి. హాయ్, హ్యాపీ వరలక్ష్మి వ్రతం చెప్పు. హ్యాపీ. ఇదిగో, తిను, తీసుకో. అమ్మయ్యా, గుడ్ గర్ల్. బాయ్ చెప్పు. వా స్వామి, స్వామి. దార్వి, ఇదిగో ఇక్కడ. దండం పెట్టుకో, దండం పెట్టుకో. ఇంకరా, ఇంకరా, వద్దు, ఇంకరా. నో, ఇంకరా, చాలురా. ఇంక రామ్మా, వెళ్దాం. పద, ఫాస్ట్గా పద, డాడీ వస్తున్నాడు.
Hello Darvi, hi చెప్పు. కమ్ కమ్, ఉండు ఉండు ఉండు, వెళ్దాం. ఎక్కడికి వెళ్తున్నా? నిద్ర రావట్లేదా నీకు?
29th floor. Going down.
ఓయ్, ఏంటి? అరే, మొత్తం తిరుగుతూనే ఉన్నాం తెలుసా?
Third floor.
ఇదా నాన్న. ఏంటి కార్డు అడుగుతున్నా? అక్కడ వేసేస్తుంది, గ్యాప్ ఉన్నట్టుంది.
లేదు, గ్యాప్ లేదు.
నో.
ఓకే.
15th floor.
తోల్.
Going up.
బాగుందా?
Darvi.
దానికి నిద్ర రాలేదు తెలుసా? మార్నింగ్ లేచింది కదా, తిరుగుతూ ఉంటే తిరుగుతూనే ఉంది. దాని నీ బ్యాంగిల్స్ చూపించు, నాన్నకి బ్యాంగిల్స్ చూపించు. Wow wow.
31st floor. Going down.
పదా. ఏం చేస్తుంది ఈ పిల్ల? దొంగ మొహమా, ఏం చేస్తున్నా దార్వి? ఆ? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నా? అరే అరే అరే, ఎక్కడికి? ఐ! ఐ! ఎక్కడికి ఎక్కడికి వెళ్ళావు? అవును, ఇంకదా వెళ్దాం దానా, నిద్ర వస్తుంది కదా నీకు. స్వామి ఎట్లా అంటారు స్వామి? ఏంటమ్మా? అమ్మో. <laughs> ఓకే, కమ్నా దార్విదా స్వామి ఇంకా రా. నో, ఏ గాజులు ఉన్నాయి అక్కడ, స్వామి కొడతాడు ఇంకా. వచ్చాయి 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 వచ్చాయి.
రానన్నా చెప్పు. ఇక్కడ చూడు. ఆ? డోరా ఉండి కాసేపు నేను వేస్తారా? డోర్ నేను వేస్తాను అన్నా. Good night. <laughs> దా ఇక్కడ రా. స్టాపర్ అనాలి. సరే నువ్వురా స్టాపర్. చూడు ఇంకా. Nishu, go to your bed. Nishu, నీ బెడ్ మీదకి వెళ్ళు. చూడు, చెల్లి చూపిస్తాను చూడు ఎక్కడ. దార్వి, దార్వి, అన్న బెడ్ ఎక్కడ ఉండేది? అన్న బెడ్ ఎక్కడ ఉండేది చూపించు. ఎక్కడ ఎక్కడ ఉంది అన్న బెడ్?
ఎక్కడుంది అన్న బెడ్?
చూపించు. ఎక్కడ అన్న బెడ్ ఏది?
ఎక్కడుంది అన్న బెడ్?
అన్న ఎక్కు. మళ్ళీ ఎక్కు. No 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 no. అయ్యి చెప్పు, పడుకోమని చెప్పు అన్నని. చెప్పు. నో నో అంట.